ప్రజలు సురక్షితంగా ఉండేందుకు పోలీసుల పాత్ర ఎంతో ముఖ్యమని మంత్రి వాసంశెట్టి సుభాష్ అన్నారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని జిల్లా పోలీస్ కార్యాలయం వద్ద నిర్వహించిన పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అమరవీరుల స్తూపం వద్ద పుష్పగుచ్చాన్ని ఉంచి నివాళులర్పించారు. పోలీసు అమరవీరుల సంస్మరణ దినోత్సవం పోలీసుల త్యాగాలను, వీరోచిత పోరాటాలను స్మరించుకుంటూ దేశ భద్రతకు అంకిత భావాన్ని గుర్తు చేస్తుందన్నారు.
జీవిస్తున్నారు అంటే అది కేవలం పోలీసులు రాత్రనక పగలనక వర్షం అనక ఎండనక పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఈరోజు ప్రజలందరూ కూడా ప్రశాంతమైన వాతావరణంలో తమ కుటుంబాలతో హాయిగా ఉంటా ఉన్నారు. కుటుంబాలు సైతం లెక్క చేయకుండా ఏ రోజు సెలవు కూడా లేకుండా నిరంతరం ప్రజల రక్షణే మీ రక్షణగా భావించి మరి మీరు పనిచేస్తూ ఉన్నారు సమర్థవంతంగా. ఎప్పటికప్పుడు నేరస్తులు చాలా తెలివైన వాళ్ళుగా వ్యవహరిస్తూ చదువుకున్న వాళ్ళు సైతం ఈ సైబర్ క్రైమ్ అనే దాన్ని ఈజీ మనీ కోసం ఎన్నుకుని ఎంతో మందిని మోసం చేస్తూ ఉంటే ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ మరి పోలీస్ శాఖ అప్రమత్తంగా ఉంటూ ఈ రోజున ఈ రాష్ట్రం శాంతి భద్రతతో ఉంది అంటే, అందరూ గుండెల మీద చేసుకుని పడుకున్నారంటే ఖచ్చితంగా అది పోలీసులు చేస్తున్న త్యాగం అని మాత్రం మనం అందరం గుర్తించాలి. ప్రశాంతంగా జీవిస్తున్నారు అంటే.